చెప్తున్నారు అంటే ఏం పర్వాలేదు ఎల్లో సాఫ్ట్వేట్ ఉందా ఎన్నో నోట్లో వేసాను ఏమీ కాదు ఓకేనా ఓకేనా ఏమీ కాదు డాక్టర్ డాక్టర్ కూడా మీరు టైం ఇస్తున్నారు ఓకే హాస్పిటల్ వన్కి ఏదో ఒకటి చేయొచ్చు అని ఓకేనా అది అది షుగర్ లెవెల్స్ డౌన్ అయితే సింటమ్స్ అన్నీ ఉంటాయి ఏమేమి ఉంటాయి ఆ మెట్టులు పడుతున్నాయి అందరు బాగానే చెప్పినప్పుడు కూడా షుగర్ లెవెల్స్ బిలో నైన్టీ ఉండకూడదు అబోవ్ వన్ ఫార్టీ ఉండకూడదు ఓకేనా నైన్టీ టు వన్ ఫార్టీ మధ్యలో మెయింటైన్ అవుతా ఉండొచ్చు సరేనా షుగర్ లెవెల్స్ షుగర్ ఉన్న పేషెంట్స్ షుగర్ లెవెల్స్ లోప్టమ్స్ అన్ని ఉంటాయి ఓకేనా షుగర్ ఎక్కువ అయింది అనుకోండి తిమ్మిర్లు వస్తూ ఉంటాయి తిమ్మిర్లు అంటే తెలుసు కదా సో తిమ్మిర్లు వస్తా ఉంటాయి తర్వాత అబోవ్ ఫార్టీ దాటిన వాళ్ళకి ఏమవుతుందంటే పైన స్కిన్ వరకు తీసుకుందాం ఫస్ట్ కళ్ళు సరి కనపడు ఎలా అంటే వైట్ బయట బయటగా కనిపిస్తుంది నాకు అలా చెప్తా ఉంటారు మనం ఏం చేస్తామంటే ఏజే కదా ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళు వచ్చిండళ్ళే అని లైట్ తీసుకుంటాం అనమాట ఇంట్లో మన గానీ తీసుకుంటాం అది కాదు నెక్స్ట్ ఫస్ట్ అది సరిగ్గా గనపడ అని చెప్పాను కదా నెక్స్ట్ అవుతుంది అంటే బ్రెయిన్ మెల్లమెల్లగా దెబ్బ తిన్నాం స్టార్ట్ అవుతుంది అంటే వాళ్ళు సరిగ్గా గుట్టు పెట్టుకోలేదు మనం ఏం చెప్పినా గానీ మనం ఏమంటాం ఇంట్లో అయిపోతున్నారు కదా అందుకని మనం సరిగ్గా పండించాం అనమాట అలా కాదు అలాగే బ్రెయిన్ డెవలప్ బ్రెయిన్ సరిగ్గా పని చేస్తూ ఉంటారు ఓకేనా థర్డ్ థింగ్ ఊరికూరికే బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి చిన్న పని చేస్తే అలిసిపోతూ ఉంటారు ఎందుకు కలిసిపోతుంటారంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేవు షుగర్ లెవెల్స్ కంట్రోల్ లేకపోవడం అంటే తక్కువ కూడా వచ్చని చెప్పాను కదా తక్కువ ఉన్నప్పుడు మజిల్స్ షుగర్ యూజ్ చేసుకోలేవు యూజ్ చేసుకున్నప్పుడు ఏమైతే బాడీ పెయిన్స్ అయితే ఓకేనా తర్వాత జాయింట్ పెయిన్స్ చెప్తారు బోన్స్ ఈజీగా అయిపోతూ ఉంటాయి ఆస్టియోపోలోసిస్ అంటారు వాటిని అంటే ఫోర్ అంటే ఏంటి హోల్స్ కొడుతున్నాయి చిన్న చిన్న హోల్స్ కొట్టున్నాయని అర్థం అంటే బోన్ కూడా బోన్ డెన్సిటీ తగ్గుతుంటది బోన్ డెన్సిటీ అంటే డెన్సిటీ అంటే తెలుసా డెన్సిటీ అంటే ఏంట్రా అంటే బేసిక్గా ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి దొడ్డుగా ఉండాలి బాగా డెన్సిటీ తగ్గిందంటే బాగా పతలాగా అయిపోతాయి ఫోన్స్ చేసి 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 పెడితే ఒక దగ్గరికి బ్రేక్ అవుతుంది సో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయినప్పుడు బేసిక్గా బోన్ డెన్సిటీ తగ్గుతుంది జాయింట్ పెయిన్స్ వస్తాయి సరేనా అది బోన్స్ హార్ట్ ఏమవుతుంది అంటే సరిగా కొట్టుకోదు దాని ఇష్టం వచ్చినప్పుడు దాన్ని నచ్చినప్పుడు కొట్టుకుంటా ఉంటుంది తర్వాత లాస్ట్ అనమాట సో అది చూసుకోవాలి సో షుగర్ బీపీ ఈ రెండు కాంబినేషన్ ఇంకా డేంజర్ ఇప్పుడు లో ఇద్దరు వస్తారా ఇద్దరు హీరోలు వచ్చినప్పుడు ఎంత కిక్ వస్తుంది అది కూడా అంత ఆ రెండు వచ్చిందనుకో మన కిక్ ఎక్కువైపోయి కిక్ నిప్పులోకి వెళ్ళిపోతాం రెండో ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి దీనికి మనం చేయాల్సినవి ఏంటి ఫస్ట్ డాక్టర్ దగ్గరికి రావాలి డాక్టర్లు అంటే డాక్టర్ దగ్గర రావాలి యాక్టర్లు కాదు బయట కొంతమంది ఉంటారు అనమాట ఊరికే రాస్తా ఉంటారు అలా ప్రాపర్ డాక్టర్ దగ్గరికి రావాలి సో డాక్టర్ దగ్గర చూసినప్పుడు ఏం చేస్తామంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు బ్లడ్ టెస్ట్ అంటే హెచ్బిఏన్ సి టెస్ట్ చాలా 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 ఇంపార్టెంట్ గుర్తు పెట్టుకోండి నేను చెప్పి నీ గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోకపోయినా పర్లేదు సిమ్టమ్స్ హెచ్బిఏన్ సి ఈ రెండు చాలా బాగా గుర్తు పెట్టుకోవాలి సి అనే టెస్ట్ ఉంటుంది అది ఏం చేస్తుంది అంటే ఒకటి ఉంటుంది చూసుకోండి సి అనే టెస్ట్ ఇక్కడ మీకు సిక్స్ సిక్స్ పాయింట్ ఎక్సాక్ట్లీ హెచ్ ఏం చేస్తుంది అంటే ప్రతి త్రీ మంత్స్ మన బాడీలో సెల్స్ ఉంటాయా మన బాడీలో సెల్స్